హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. దీంతో నగరంలోని పలు ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఐకియా సర్కిల్ దగ్గర వర్షం తర్వాత ఆఫీస్ ముగియడంతో వాహనాలు ఒక్కసారిగా రోడ్లపైకొచ్చాయి. దీంతో రోడ్డుకు ఇరువైపులా వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోయాయి. బయోడైవర్సిటీ మాదాపూర్ వరకు ట్రాఫిక్ ఆగిపోవడంతో వాహనదారులు ఇబ్బంది పడ్డారు. ట్రాఫిక్ ను క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగారు. IT ఉద్యోగులు దశల వారీగా ప్రత్యామ్నాయ మార్గాల్లో తమ తమ గమ్యస్థానాలకు వెళ్లాలని పోలీసులు సూచించారు. ఇక సైబరాబాద్ పరిధిలోని అటు గచ్చిబౌలి మొదలుకొని మాదాపూర్ బయోడైవర్సిటీ సిగ్నల్, ఇక IKEA, hitech city flyover, J N T U ఫ్లైఓవర్లలో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. వర్షం తగ్గగానే ఒక్కసారిగా వాహనాలన్నీ రోడ్డెక్కడంతో వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి నెలకొంది. నానక్రామ్గూడ మొదలుకొని గచ్చిబౌలి బయోడైవర్సిటీలోకి ట్రాఫిక్ నిలిచిపోయింది.